హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. Separation, no contact, blocked situation, silent treatment అయినా కూడా. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ చాలా పాజిటివ్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు, కాంటాక్ట్ ఎప్పుడు అవ్వాలని చూస్తున్నారండి. నో కాంటాక్ట్లో కనుక ఉంటే కాంటాక్ట్ ఎప్పుడు అవ్వాలి, మీ రిలేషన్లో కాస్త స్లోగా ఉంటే మళ్ళీ స్పీడ్ ఎప్పుడు అవ్వాలి, ఎప్పుడు మీట్ అవ్వాలి, ఎప్పుడు పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి. సో ఓవరాల్గా వాళ్ళు స్టెప్ తీసుకోవడానికి రెడీగానే ఉన్నారు. బట్ ఎప్పుడు స్టెప్ తీసుకోవాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు స్టెప్ తీసుకోవాలి అనే దాని మీదే ఉంది. సో ఓవరాల్గా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ప్రేమ ఉంది. కాకపోతే అది మనసులో ఉంటుంది, పైకి చూయించుకునే వ్యక్తులు కాదు. కొంచెం సీక్రెట్ లవ్ అనమాట. సీక్రెట్గా మనసులోనే లవ్ చేస్తూ ఉంటారు. మనసులో ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, కానీ పైకి ఏంటంటే అంతగా చూయించరు. బట్ మనసులో వాళ్ళకి ప్రేమ అనేది మాత్రం ఉంది. ఎందుకంటే వాళ్ళు వాట్స్ మాటల్లో వాట్స్లో ఇంత ప్రేమిస్తున్నా అలా ఇలా ఎక్స్ప్రెస్ చేయడం, అలా చెప్పడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకో కానీ వాళ్ళ వాళ్ళ ప్రేమని అంటే మీకు మీకు మాటల్లో ఇలా చూయించకుండా అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఆ ప్రేమను అనేది చూపిస్తారు. అంటే కంట్రోల్ చేసుకుంటారనమాట. కంట్రోల్ ఎక్కువ, ప్రేమ ఉంటుంది కానీ ఎప్పుడు చూపించాలి, ఎలా చూపించాలో అలానే చూపిస్తారు. సో ఇక్కడ కొంతమందికి మూడో వ్యక్తుల విషయాల్లో కూడా గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. అంటే మీరు మ్యారేజ్ కమిట్మెంట్ గురించి గొడవలు గొడవలు అయి ఉండొచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండి ఉండొచ్చండి. కమిట్మెంట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని కాకుండా ఫ్యామిలీని చూస్ చేసుకొని ఫ్యామిలీ చెప్పిన మాట వినడం, ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదిలేయడం, అండ్ వేరే పర్సన్ గురించి మిమ్మల్ని వదిలేయడం, అండ్ మ్యారీడ్ వాళ్ళైనా కానీ మూడో వ్యక్తులు మూడో విషయాల గురించి మీరు గొడవ పడటం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే కొంతమందికి మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అయ్యి మూడో వ్యక్తులు మిమ్మల్ని మీ పర్సన్ని దూరంగా ఉంచైనా ఉండాలి. సో టోటల్గా మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల మీకు మీ పర్సన్కి గొడవలు, ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉండాలి. టోటల్గా మీ పర్సన్ ఏదైనా ఒక విషయంలో మీ పర్సన్ని మీరు కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ హర్ట్ చేసి ఉండాలి. ఇక్కడ చాలా గ్యాప్ కనిపిస్తుంది. కొంతమందికి మంత్స్, కొంతమందికి year, one year, two years, కొంతమందికి six months, seven months, four months, five months, కొంతమందికి వీక్స్, కొంతమందికి డేస్లో కూడా. సో ఎందుకంటే ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది కనిపిస్తూ ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. బ్లాక్డ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, మాట్లాడుకోకుండా ఉండొచ్చు, తక్కువగా మాట్లాడుకుంటూ ఉండి కూడా ఉండొచ్చు. సో ఈ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో కలిసి రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. కంటిన్యూ చేసే ఉద్దేశం ఈ పర్సన్కి ఉంది. ఎలా ఏంటి అనేది చూస్తున్నారు. ఇంకా ప్రేమ ఉంది, మీ వైపు స్టెప్ వేయడానికి రెడీగానే ఉన్నారు. ఇదంతా ఈ పర్సన్ గుర్తు చేసుకుంటూ ఉన్నారు మిమ్మల్ని. సో ఈ పర్సన్ మీతో మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఎలా ఉంటుంది, మీతో సరదాగా గడిపే, మిమ్మల్ని సడన్గా కలిస్తే ఇప్పుడు మీరు ఎలా వాళ్ళతో మాట్లాడతారు, ఎలా వాళ్ళతో బిహేవ్ చేస్తారు, వాళ్ళు వస్తే మీ దగ్గరికి వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి మీతో, ఇదంతా ఊహించుకుంటున్నారు. చాలా పాజిటివ్గా ఊహించుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తే మళ్ళీ మిమ్మల్ని హక్ చేసుకోవడం కానీ, మళ్ళీ మీతో బాగా మాట్లాడటం కానీ, మీతో కలిసి తిరగడమో, మీట్ అవ్వడమో ఇలా అనమాట. మంచిగా ఊహించుకుంటున్నారు మీ గురించి. వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీతో ఇలా ఉండాలి, అలా ఉండాలని చాలా పాజిటివ్గా ఊహి ఊహిస్తున్నారు. అండ్ స్పై కూడా చేస్తున్నారు. మీరే కాదు వాళ్ళు కూడా స్పై చేస్తున్నారు. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు విడిగా కనపడితే విడిగా మిమ్మల్ని స్పై చేయడం కానీ, ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్, ఆన్లైన్లో అయితే WhatsApp, Instagram, Truecaller and call list ఇలాంటివి అనమాట. మిమ్మల్ని చెక్ చేయడము, మీ లాస్ట్ సీన్లో స్టేటస్లో చూడటము, లైక్ చేయడము ఇలాంటివి. వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ అయితే చేస్తున్నారు. ఆన్లైన్లో కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. సో బ్లాకుల్లో ఉండే వాళ్ళకైతే కష్టం అయినా కూడా మీ నెంబర్ని చూసుకుంటూ ఉండడము ఆ విధంగా చేస్తూ ఉండొచ్చు. స్పై, మీ ఫొటోస్ చెక్ చేసుకోవడము, ఆన్లైన్లో ఆఫ్లైన్ చెక్ చేసుకోవడము ఇలా అనమాట. విడిగా కనిపిస్తే కూడా మిమ్మల్ని చూడడం అనమాట. సో మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. రావడానికి ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏవో అడ్డంకులు ఉన్నా, ఏవో డౌట్స్ ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నట్టున్నాయండి. నైట్ నిద్రపోయే ముందు కూడా ఓవర్గా థింక్ చేస్తున్నారు. సో వీళ్ళు మీ దగ్గరికి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మధ్య రా మీ మీ దగ్గరికి రావడానికి ఏవో గందరగోళాలు, కొంతమంది అడ్డంకులు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే అటు మీ దగ్గరికి రాలేక ఇటువైపు ఉండలేక సతమతం అవుతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ప్రేమే డామినేట్ చేస్తుంది. వాళ్ళు ఎంత మిమ్మల్ని వద్దనుకున్నా వాళ్ళకి మీరు కావాలి అని అనిపిస్తుంది. సో బట్ మీరు కావాలన్న విషయం వాళ్ళు నోరు తెరిచి చెప్పలేకపోతున్నారు. బట్ వాళ్ళ ఫీలింగ్స్ నుండి కంట్రోల్లో పెట్టుకున్నారు. కానీ ఈ పర్సన్కి ఎలాగైనా మీ రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలని ఉంది. కన్ఫ్యూజన్లో ఉన్నారు ఎలా ఏంటి అనేసి. సో ఈ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నా కానీ ఆ పర్సన్ మనసు మీ మీదే ఉంది.
ప్రస్తుతానికి స్టక్లో ఉన్నారు, కానీ ఎలా అయినా మీ దగ్గరికి రావాలి, ఏదో ఒక రూట్లో మీ దగ్గరికి రావాలి అని అయితే చూస్తున్నారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు, మిమ్మల్ని వద్దనుకున్నందుకు, మీ కాల్ లిఫ్ట్ చేయనందుకు, మిమ్మల్ని బ్లాక్లో వేసినందుకు, లేదా మీరు బ్లాక్లో వేసినందుకు, లేదా మీరు సైలెంట్ ట్రీట్మెంటో వాళ్ళ సైడ్ ట్రీట్మెంటో, ఒకరిని ఒకరు ఎవరు ఇగ్నోర్ చేసుకున్నా కానీ మిమ్మల్ని వారు ఇగ్నోర్ చేసినా వాళ్ళు బాధపడుతున్నారు, మీరు ఇగ్నోర్ చేసినా వాళ్ళకి సాడ్ అనేది కనిపిస్తూ ఉంది, డిసప్పాయింట్మెంట్ కనిపిస్తూ ఉంది. సో ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా రిలేషన్స్ ఉన్నాయి. అండ్ కొంతమందికి ఏజ్లో చిన్న, మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. సో ఓవరాల్గా మీ పర్సన్కి మీ మీద చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. ఎమోషనల్గా వాళ్ళు వాళ్ళకి మీరు ఫిజిక ఫిజికల్గా కావాలి, ఎమోషనల్గా కూడా వాళ్ళు మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఎమోషనల్గా అంటే ఫిజికల్గా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో టోటల్గా ఈ పర్సన్ ఒక స్టెప్ అయితే తీసుకుంటారు, డెఫినెట్గా స్టెప్ తీసుకుంటారు మీ విషయంలో. సో ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చండి, పది పదిహేను సంవత్సరాలు అంతకంటే ఎక్కువ, లేదా eight nine seven six four five one, కొంతమందికి చాలా, కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. సో ఓవరాల్గా ఈ పర్సన్కి మీ దగ్గర ఉంటే ఆనందంగా ఉంటారు, చాలా ఉల్లాసంగా ఉంటారు. అందుకే మళ్ళీ మీ దగ్గరికి నో బిగినింగ్ చేయాలి, ఎంత రిస్క్ అయినా పర్లేదు, ఎవరైనా సరే వాళ్ళని వద్దు అని ఆపుతున్నా ఆ మాటలు కూడా లెక్క చేయకుండా మీ దగ్గరికి రావాలి అని అనిపిస్తుంది. సో మనం నెక్స్ట్ స్టెప్ కూడా చూసాం కాబట్టి ప్రస్తుతానికి ఈ పర్సన్ మీ రిలేషన్ని గ్రో చేయాలి, ఎలా అయినా రావాలి. సో అడ్డంకులు ఉన్నాయి, బట్ ఆ అడ్డంకులు దాటుకొని ఎలా అయినా రిలేషన్షిప్లో అడుగు వెయ్యాలి అని అయితే చూస్తున్నారు. వాళ్ళకి మీరు ఫిజికల్గా ఎమోషనల్గా కూడా వాళ్ళకి మీరు కావాలి అని అనిపిస్తుంది. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి వాళ్ళ దూరంగా ఉండొచ్చు, కానీ వాళ్ళ వాళ్ళ మనసులో మీరు కావాలి కావాలి అనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఏదో ఒక విధంగా మళ్ళీ మీతో మాట్లాడటం కానీ, మళ్ళీ మీతో మీ దగ్గరికి రావడం కానీ అయితే చేస్తారు. డెఫినెట్లీ మీ దగ్గరికి ఈ పర్సన్ మీతో ప్రేమగా మాట్లాడతారు. మీకు ఇవ్వాల్సిన కమిట్మెంట్ ఇవ్వలేకపోయినా కానీ అట్లీస్ట్ మీతో ప్రేమగా మాట్లాడతారు ఈ పర్సన్. కొంతమందికి డైరెక్ట్గా మళ్ళీ ఈ ఈ గొడవలన్నీ కూడా పోయి వాళ్ళలో కొంచెం మార్పు వచ్చి హీల్ అయ్యి మళ్ళీ మీతో ప్రేమగా మాట్లాడతారు. టోటల్గా ఈ పర్సన్ మీతో రొమాంటిక్గా మాట్లాడతారు. ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ పర్సన్ అయితే నెక్స్ట్ యాక్షన్ రెడీగానే ఉంది. కంపల్సరీ వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారు, చాలా పాజిటివ్ స్టెప్ వేస్తారు. మీ విషయంలో సాఫ్ట్గా, లవ్గా, లవ్బుల్గా మాట్లాడతారు, ప్రేమగా. మీ మీ యాక్షన్స్ అండ్ మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. చాలా నిదానంగా చూస్తున్నారండి. ఈ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అనుకుంటున్నారు. మీ పర్సన్కి ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, అది మీకు కూడా తెలుసు. కొంచెం ప్రేమగా మాట్లాడితే ఏం పోతుంది, ఎప్పుడు కోపంగా మాట్లాడతారు, లేకపోతే ఎప్పుడు అలా మాట్లాడతారు అని అనుకుంటూ ఉంటారు.
అంటే మీ పర్సన్ గురించి మీరు ఏంటంటే కొంచెం స్వీట్గా మాట్లాడొచ్చు కదా, ఎప్పుడు కోపంగా ఉంటారు, కోపంగా మాట్లాడతారు అని మీరు అనుకోవచ్చు. కోపంగా కానీ లేదా ప్రేమ లేనట్టుగా మాట్లాడతారు. ప్రేమ ఉంటుంది కానీ అంటే వీళ్ళు ఏంటంటే టోటల్గా ప్రేమ ఉంటుంది కానీ ఆ ప్రేమను చూపించడంలో ఫెయిల్ అవుతుంటారు. ఎందుకో కానీ ఆ ప్రేమ చూపించుకోకూడదు అన్నట్టుగా ఫీల్ అవుతారు అనమాట. ప్రేమను చూపిస్తే ఏందో వాళ్ళు తక్కువైపోతారు అన్నట్టుగా ఫీల్ అవుతారు వాళ్ళు. అందుకే ప్రేమను చూపించకుండా ఉంటారు. బట్ అవసరాన్ని అప్పుడు చూ చూపిస్తారు, పదే పదే చూపించలేరు అనమాట. అంటే ఓవర్గా స్వీట్ వర్డ్స్ అవన్నీ వాళ్ళకి రావు అలా ప్రేమగా మాట్లాడటం. బట్ వాళ్ళకి ప్రేమ అనేది ఉంటుంది. రిలేషన్ కూడా ఆ రిలేషన్లో కూడా బాగానే ఉంటారు. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలా జరుగుతూ ఉంటుంది, కొన్ని అపార్థాల వల్ల. బట్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసే విధానంలో ఏమో వాళ్ళ బిహేవియరే అంత. మనసులో ప్రేమ ఉంటుంది కానీ పైకి మాత్రం అలాగా ఉంటారు, ఎంత ప్రేమ లేనట్టుగా ఉంటారు, బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. నార్మల్గా బిహేవ్ చేస్తారు. ఎమోషన్స్ బయట పెట్టాల్సిన టైంలో పెడతారు. అండ్ కన్ఫ్యూజన్స్ ఉన్నారంటే మీకు కూడా ప్రే మీకు కూడా వేరే ప్రపోజల్స్ రావచ్చు, వేరే ఆప్షన్స్ ఉన్నాయి మీకు, అయినా మీ పర్సన్ కోసం మీరు చూస్తున్నారు. చాలా సీరియస్గా అండి ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఎలా అయినా సరే మ్యారేజ్ చేసుకోవాలి నా పర్సన్, నేను వదలటానికి అస్సలు ఇష్టపట్టలేదు. సో కొంతమంది రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, కొంతమంది లవర్స్ అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎలా అయినా మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అలాగే మ్యారీడ్ వాళ్ళైతే ఎలాగైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే మళ్ళీ రీయూనియన్ కలవాలి, మళ్ళీ మీరు కలవాలి అని కోరుకుంటున్నారు. సో టోటల్గా ఈ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండి ఉండొచ్చండి. సో ఓవరాల్గా రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీ పర్సన్ ప్రేమ మీకు కావాలి. కొన్ని కొన్నిసార్లు ఈ పర్సన్ తప్పు చేసినప్పుడు మీరు గట్టిగానే మాట్లాడతారు. ఎందుకు అంటే మీరు ప్రేమతోనే ఉంటారు వాళ్ళకి వాళ్ళతో, కానీ వాళ్ళు తప్పు చేసినప్పుడు ఒక్కోసారి మాత్రం కొంచెం గట్టిగా వార్నింగ్ లాగా మాట్లాడతారు. ఇలా తప్పు చేస్తే నా దగ్గర వద్దు, నాతో కరెక్ట్గా ఉంటే ఉండు అని మాట్లాడతారు. అంటే మీ విషయంలో కమిట్మెంట్ విషయంలో కొంచెం గట్టిగా మాట్లాడతారు. మీ లైఫ్లోకి రావాలనే విషయంలో కొంచెం గట్టిగా మాట్లాడతారు. సో మీరు ఈ రిలేషన్ కోసం కొంచెం ఒక్కొక్కసారి మీ పర్సన్ తప్పుగా బిహేవ్ చేసినప్పుడు కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడతారు. మీకు క్లారిటీ ఉంది, క్లారిటీగా మాట్లాడతారు. ప్రేమతో ఉంటారు, ఒక్కోసారి క్లారిటీగా కూడా ఉంటారు. ఓవరాల్గా మీకు ప్రేమ ఉంది, కోపము ఉంటుంది. బట్ ఆ కోపము అవసరమైనప్పుడు వాళ్ళ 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 అంటే మీ సహనం కోల్పోయినప్పుడు కోపడతారు తప్ప పదే పదే కాదు. దానికి ఒక అర్థం ఉంది, మీ కోపానికి ఒక అర్థం ఉంది. ఎక్కువగా ప్రేమనే చూపిస్తారు, కానీ ఒక్కొక్కసారి మాత్రం మీ ఓపిక నశించినప్పుడు మాత్రమే మీ కోపం వస్తుంది. అండ్ ఇక్కడ వీడియోస్ హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, టీచర్స్, డైవర్స్ కేస్ అంటే ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెండింగ్లో ఉన్న వాళ్ళు, జరుగుతున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉన్నారు. సో ఓవరాల్గా ten of cup ten of cups అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. ఓవరాల్గా రిలేషన్లో మళ్ళీ హ్యాపీనెస్ అనేది ఎమోషనల్గా మళ్ళీ మీరు కలవబోతున్నారండి. ఇద్దరికి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు, మీరు మీ పర్సన్ని కోరుకుంటున్నారు. కాబట్టి మనం రీయూనియన్ ఉందా, ఫ్యూచర్ ఏంటనేది చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So definitely చాలామంది రీకనెక్ట్ అవుతున్నారు. రీయూనియన్ ఉంది, మళ్ళీ ఫ్యూచర్ కంటిన్యూ అవుతుంది, కన్ఫ్యూజన్స్ వద్దు. సో ఎవరైతే హర్ట్ అయ్యారో మళ్ళీ మీది ఒకరికి ఒకరిని ఒకరు గట్టిగా కావాలనుకుంటున్నారు, గాఢంగా కావాలనుకుంటున్నారు. కాబట్టి మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి మళ్ళీ మీరు బాగా మాట్లాడుకోవడం, బాగా కనెక్ట్ అవ్వడం, మళ్ళీ ప్రేమగా మాట్లాడుకోవడం, మళ్ళీ ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, మళ్ళీ మీ ఇద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్, అటాచ్మెంట్, లవ్, రొమాన్స్ రెండు కూడా రాబోతున్నాయి. ప్రేమ, రొమాంటిక్, కమ్యూనికేషన్ అన్నీ రాబోతున్నాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి బ్యూటిఫుల్ రీడింగ్. సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, త్రిబుల్ టూ త్రిబుల్ ఫోర్, మీకు ఏ నెంబర్ నచ్చితే ఆ నెంబర్ పెట్టండి, triple two or triple four. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.